చర్ల బాతులని ఒకటేసారి చూసేసరికి చాలా మంచిగా అనిపించడంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ బాతులన్నీ కూడా చూస్తుండగానే చెరువు మొత్తం విస్తరించినాయి. ఎటు పోయేది అటు పోతున్నది, దాని రహదారిలో అది వెళ్ళిపోతుండడం జరిగింది. అందుకనే ఈ వీడియోను చిత్రీకరించి మనం ముందు చూపించడం జరుగుతుంది. మొత్తానికైతే ఇవన్నీ చూడండి, ఓ చెరువు మొత్తం అంటే ఎన్ని ఎంతవరకు నీళ్ళు ఉన్నాయో అంతవరకు మొత్తం పాకినాయి. అంటే మొత్తం చాలా అంటే వేల పిల్లలు ఉండడంతో ఇటు ఇటుకడ దాకా అటు అటుకడ దాకా కూడా పోవడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి మొత్తం కూడా. అంటే చెరువు కూడా ఎండాకాలం అయ్యేసరికి మొత్తం నీళ్లు దగ్గరికి రావడం జరిగింది. ఆ దగ్గరికి వచ్చిన క్రమంలో అవన్నీ కూడా అందులో సరే ఆహారం కోసం ఈ బాతులన్నీ కూడా అందులోకి వెళ్ళి ఆహారం తీసుకోవడం జరుగుతుంది. మొత్తానికైతే ఇవన్నీ కూడా చెరువు మొత్తం తిరగడం జరుగుతుంది. అవి ఏ విధంగా తిరుగుతున్నాయి ఈ వీడియోలో అట్లా చూపించడం జరుగుతుంది. ఏదో ఆ టైంలో ఆడికి పోవడం వల్ల అవి మంచిగా అనిపించడంతో అవి వీడియో తీయడం జరిగింది. మొత్తానికైతే ఈ విధంగా.